ఆయన సో భక్తులు అయిపోయాడు విపరీతమైన ఆ కొంత ఎమోషన్ చనిపోయేదాకా ఆ కోపం అది ఎట్లా ఉంది కాకపోతే ఇంటెన్సిటీ బాగా తగ్గిపోయింది అంటే ఆయన లాస్ట్ డేస్ అంటే లాస్ట్ మా దగ్గరికి వచ్చినప్పటి నుంచి ఆయన బాగా స్పెండ్ చేశాం ఆ సాటిస్ఫాక్షన్ కానీ ఆయన క్రైసిస్లో అంటే అంత వయసులో ఉండి కష్టపడి పనిచేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా నానా నువ్వు తిన్నావా నాన్న పంచేసేవా నీకు ఎలా ఉంది ఏం దెబ్బలు తగిలినాయా ఇంకోటి అయింది అడగలేకపోయా ఏంటి అంటే ఇది ఎవ్రీ సన్ మో ఆర్ ఎవ్రీ డాటర్ ది ఫెయిల్ బికాస్ భయము లేకపోతే ఎందుకు లేను నేనేం నేను ఎందుకు నేను చెప్పాలని అంటే చెప్పాల్సి నేను చెప్తే ఇంకోళినారి వినాలి లేకపోతే ఏదో మన వరకు చెప్పేంత అది ఎప్పుడో లేదేమో నేనేమంటానంటే యూ గో టు యువర్ ఫాదర్ అండ్ సిట్ విత్ యూ అడుగు నాన్న నువ్వు ఎట్లా ఉన్నావు నాన్న అడగండి దగ్గరికి వెళ్ళండి హగ్ యువర్ ఫాదర్ కిస్ ఆయన ఎట్లా ఉన్నారు అడగండి తిన్నావా అడగండి అది చాలా సంతోషపడిపోతారు ఆ ఫాదర్ ఎందుకంటే ఇస్ ద లీస్ట్ ప్రిఫర్డ్ పర్సన్ ఇన్ ద ఫ్యామిలీ ఆ బాబు ఇంటికి వచ్చాడు తలకా ఇట్లాంటి మాడతాం తప్ప పైగా గొప్పగా ఫీల్ అవుతారు ఫ్రెండ్స్ ముందు ఓ మాడు నాడే మే పనికి మన ఆలోచన నువ్వు ఈ భూమి మీదకి వచ్చావంటే ఆయన మూలకారం ఆయన శరీరంలో నుంచి నువ్వు వచ్చావు నీ తల్లి శరీరం నీ తండ్రి శరీరం సో నువ్వు నువ్వు సచ్చేదాకా ఆఖరి భేత్త వరకు నీ తండ్రికి తల్లికి ఉండాలి అంతే ఇంకా దానికి వేరే రూలు రేము లేదు ఈవెందో వాళ్ళు పట్టించుకో పేస పర్లేదు మీ అమ్మా నాన్న నేను రోడ్డు మీద వదిలేసినా నువ్వు భూమి మీద పుట్టావు కదా వాళ్లే కదా జన్మకారకులు వాళ్ళు వదిలేసినా వాళ్ళు నేను దూరంగా పెట్టినా కూడా గౌరవించాయి అంతే నీకు వేరే ఆప్షన్ లేదు అలాంటిది నేను కని పెంచి నీకు అన్ని రకాలు చూసి ఇంకంతకంటే మనం ఎవరి కృతజ్ఞత చూపించాలి భూమి మీద ఇంకెవరు నువ్వైనా అంతే ఎవరైనా చాలా మంది దూరంగా ఉంటారు భయ భయంతో ప్రేమ లేని కొడుకు కూతురు ఉండరు నాకు తెలియదు ఉండరు కానీ దే ఆర్ అనేబుల్ టు కమ్యూనికేట్ అది చెప్తున్నా జస్ట్ గో హగ్ యువర్ ఫాదర్ కిస్ ఐ లవ్ యూ మళ్ళీ మనకు ఒక దరిద్రం ఏంటంటే మన ఇండియన్ అంటే మన మన ఈ కల్చర్లో ఒక బ్రదర్నో సిస్టర్నో మదర్నో అమ్మను అంటే నాకు చాలా ఇష్టం అమ్మ అని చెప్పడానికి ఏంటి అమ్మ అని చెప్పేది తెలియదు ఆ విషయం నో తెలిసిన సరే చెప్పు ఇట్ సీమ్స్ టు బి అన్నాచురల్ ఇట్ సీమ్స్ టు బీ ఎట్లుంటుంది అంటే కృతకంగా ఉంటుంది నో కృతకం కాదు కాంప్ చెప్పు చాలా సంతోషపడతారు యు గో టు యువర్ వైఫ్ సే ఐ లవ్ యూ యు ఇో టు యువర్ మదర్ అండ్ సే ఐ లవ్ అమ్మ అనమాట చాలా ఇష్టమే నాకు అంటే ఆ ఏంటర్ అయితే కొత్తగా అంటారు వాళ్ళు ఖచ్చితంగా అదే అంటారు కానీ లోపల ఎంత ఆనందం ఉంటుంది ఎగ్జాక్ట్ సేమ్ థింగ్ నీకు నేను నా కొడుకు నా కూతురు నా కొడుకున్నాను అంటే నాకు చాలా సంతోషం ఉంటుంది అఫ్కోర్స్ నేను అట్లా ఆలోచించను అనుకోండి నా కొడుకు అంటే హ్యాపీగానే ఫీల్ అవుతాను ఏంట్రైదు అన్ను అదే సో దట్స్ వై మా నాన్న ఈ జన్మనిచ్చినందుకు మేము ఆయనకి ఎప్పుడు కూడా నేను చేయలేదు అంటే సర్వీస్ చేసాం ప్రేమ చూసుకున్నాం ఆయనకి అన్ని చేశారు అది ఆ పార్ట్ ఆ ఒక్క పార్ట్ లో నేను మా నాన్నకి కరెక్ట్ గా చేయలేదేమో బాధ ఉంటుంది అంటే అది అది వచ్చింది ఇంకా పూర్తలేదు అదే అవును అంటే అది ఫాదర్ గా ఆయన వైపు నుంచి కూడా ఒక చిన్న కరెక్టే ఫెయిల్యూర్ ఏమో కదా కాదు కదా నో ఐ కెనాట్ సే దట్ ఐ ఐ నెవర్ నెవర్ సే దట్ బికాస్ ఇట్ ఈస్ అతను అంతే అది నువ్వు వెళ్ళాలి నువ్వు ఎందుకు మాట్లాడవు వాట్ నేను ఏం అడ్డం వచ్చింది నాన్న అని హగ్గు చేసుకుంటే ఇసురు కొడితే ఓహో తిడతాడు నాన్న నాన్న ముద్దు హే అంటే అసహించుకున్నాను అలా అన్నాడు కదా ఏ ఏ తండ్రి అంటాడు చెప్పు షో మీ ద టఫెస్ట్ అండ్ అత్యంత కఠినాత్మైన ఫాదర్ కూడా ఏమంటాడు చచ్చినట్టు ఒప్పుకుంటాడు పిల్లల దగ్గర మనమే మారాలి మనం అదే విధంగా నీ తల్లిదండ్రులు ఏనాడు కూడా విమర్శించదు నెవర్ క్రిటిసైజ్ ఇన్స్పైట్ ఆఫ్ మీద మిస్టేక్ వాళ్ళు ఏదైనా దుర్మార్గం తప్పేసాన్ని విమర్శించాలి యాక్సెప్ట్ బికాస్ నువ్వు ఈ రోజు అనుభవిస్తున్న ప్రతి ప్రతి ఒక్క సంఘటనకి విషయానికి ప్రతి వాళ్ళే కారణం సరెండర్ టు దెమ్ ఆల్ నాకు తెలిసి అమ్మా నాన్న లివింగ్ గాడ్స్ కాలం తర్వాత వాళ్ళు పోతారు తండ్రి చనిపోతాడు కొంతపోతుంది మనమో పోతుంది కానీ వాళ్ళని ఎప్పటికీ మర్చిపోకూడదు అలా దేవుడు చూసుకోవాలి నాకు సోమన్ బాబు గారు చెప్పారు నేను మా అన్నయ్య గారు అమ్మాయి పెళ్లి కార్డు ఒకటి వెళ్ళాను నాకు సోమన్ బాబు గారు చాలా డెప్త్ ఉన్న అంత డెప్త్ ఉన్న మనిషి నాకు తెలియదు ఆయన అంతేకి హీరోగా చూసేవాళ్ళం కదా అదే గ్లామర్ గా గ్లామర్ బాయ్ కదా ఆయన సోగ్గడ్ సోమన్ బాబు గారు అంట ఆయన కంటే అదే ఇష్టం ఉండదు జనరేషన్ జనరేషన్ ఆయన ఫ్యాన్సీ కదా నేను మా అన్నయ్య గారు అమ్మాయి కార్డు ఒకటకెళ్ళాను ఆయన అప్పటికి సినిమాలు మానేశారు ఈ వేరే వేరే చాలా విషయాలు మాట్లాడాను వన్ ఆఫ్ హ్యాడ్ ఫైనస్ట్ డిస్కషన్ ఆయన తది నేను ఎందుకో నేనంట ఇష్టపడి ఆయనకి ఎందుకంటే సీరియల్ చూసి ఆయన ఇంట్లో ఖాళీగా అంటే అప్పటికి మారిపోయారు ఇండస్ట్రీ వదిలేసిన తర్వాత ఆయనకి ఖాళీ దొరికేది సీరియల్ చూసేవాడు నన్ను ఆ సీరియల్ చూసి నా గురించి ఏదో అప్రిషియేట్ చేస్తే ఆయన అప్రిషియేషన్ ఏంటంటే నేను ఎక్స్పెక్ట్ చేయాలి నేను నన్ను కావడాడు లే టీవీలో అనుకున్నా ఆయన టీవీ సీరియల్ చూసేవాడు ఆ మాటల సందర్భంలో ఒక మాట నాడు ఆయన నా బాబు గుర్తుపెట్టుకో అమ్మా నాన్న ఎప్పుడు చేత చూసుకో ప్రేమగా గాళ్ళు వాళ్ళు నీకు ఆల్టర్నేటివ్ లేదు అమ్మా నాన్నకి వాళ్ళు మాత్రం ప్రేమగా చూసుకోండి లైఫ్లో అది అప్పటికీ మేము అదే జోన్లో ఉన్నా కూడా అది ఇంకొంచెం ఒక గొప్ప వ్యక్తి మనకు చెప్పాడు ఎంతో చెప్పారు మోహన్ కూడా సోహన్ బాబు గారు అలాంటి వ్యక్తులు చెప్తున్నారు మిమ్మల్ని ఆల్రెడీ దాంట్లోనే ఉన్నా కూడా అది ఇంకొంచెం ఇంకా బలంగా కరెక్ట్ సో వాళ్ళది తప్పు కాదు వాళ్ళు అలా ఉంటారు నువ్వేవి నీ లోపం చేశాడని ఆ కోపం ఉంది ఉంది సో వాట్ నేను మాట్లాడలేవా నీ నోటికి ఏమైపోయింది నీ గొంతుగా ఏమైపోయింది పిఎం కేసు అది చెప్తాడు సో ఎనీ ఫాదర్ ఇస్ నాట్ ఫెయిల్యూర్ అంటే కమ్యూనికేట్ ఆయన కూడా చేసిపోతే మీకు రీచ్ అయ్యిండేది కదా అది చేయపోతే ఏంటంటాను మాట్లాడు నా చేసావా ఎలా ఎక్కడో అది కమ్యూనికేషన్ కదా అంటే ఆల్వేస్ పీపుల్ థింక్ వెర్బల్ కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ దెర్ దెర్ఆర్ నాన్ దెర్ నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ ఏనా అని భుజం చేస్తాం అది ప్రేమ కదా స్కూల్కి వెళ్ళావా అంటే ప్రేమ కదా ఎలా వాక్స వచ్చినాయి ఎలా ఎట్లా ఉన్నా ఎన్ని ప్రేమ కదా ఎంతసేపటికి వెర్బల్ కమ్యూనికేషన్ మీద ఎందుకు డిపెండ్ అవ్వాలి నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ ఉంది కదా అది అర్థం చేసుకునే జ్ఞానము నాలెడ్జ్ మాకు లేకపోవటం ఐ మీన్ ఐ క్యాన్ సేత్ నాకు లేకపోవటం నా మైనస్ పాయింట్ అది ఒక్కటే ఆ ఒక పీరియడ్ ఆఫ్ ఆయన మిస్ అయ్యారని ఫీలింగ్ మీరు ఇండస్ట్రీకి వచ్చి అంటే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్